హాయ్ అండి, welcome to my channel అమ్మ పాఠాలు. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆటిజంతో బాధపడుతున్న పిల్లలను మన ప్రపంచంలోకి తీసుకువచ్చి వాళ్ళకి వీలైనంత వరకు అన్నీ నేర్పించుకో.
ఇది నా ఫ్రెండ్ యొక్క నా ఫ్రెండ్ లైఫ్ స్టోరీ అండి. మొన్న ఈ మధ్యన తన జీవితంలో జరిగిన సంఘటన. నా ఫ్రెండే ఆవిడ. తనకి ఒక బాబు పుట్టాడనమాట. ఒక బాబు, బాబుకి ఎంత త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంది. అయితే అయితే బాబుకి కొంచెం హెల్త్ బాగోట్లేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్తే కొంచెం అప్పుడు కొద్దిగా త్రీ ఇయర్స్కి మాటలు రావాలి కదా, రావట్లేదు, ప్రాబ్లం ఏదో ఉందనుకుని వీళ్ళు కొంచెం నా అనుమానం వచ్చి వెళ్ళారు. వెళ్తే ఆటిజం అని చెప్పారు. చిన్న వయసే కదా, మామూలుగా పర్వాలేదు, స్పీచ్ థెరపీ అది ఇప్పించవచ్చు, ఇది అవుతుంది, అది పర్వాలేదు, క్యూర్ అయిపోద్ది, నార్మల్ అయిపోతాడు బాబు, ఏం కాదని చెప్పారు. ఇక్కడ చెప్తే ఇంకా అది ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి అత్తగారు భర్త ఊరికే ఆవిడతో గొడవ అనమాట, గొడవ పెట్టుకుంటున్నారు, నీకు ఆటిజం బాబు పుట్టాడు కదా అని. ఆ తగులు తగులు కాస్త వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఎక్కువ గొడవలు పడుకొని అమ్మాయిని ఏదో ఒకటి అనడము, ఈ బాబు వద్దు, మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉంచేయి, మీ పేరెంట్స్ దగ్గర వదిలేసి నువ్వు వచ్చేయి, నీకు భార్యగా నీకైతే లైఫ్ ఇస్తాను కానీ ఆ బిడ్డ నాకు వద్దంటే వద్దని కన్న తండ్రే, ఎవరో కాదు, కన్న తండ్రే వద్దంటున్నాడు. వద్దు వద్దు, ఆ బాబుతో మనం పడలేము, నెక్స్ట్ పుట్టే వాళ్ళని కూడా ఈ అబ్బాయి వల్ల సరిగ్గా చూసుకోలేము, ఈ బాబు ఇలా ఉన్నాడు కదా, ఈ అబ్బాయిని చూసుకోవడం అవుతుంది, ఇంకా నెక్స్ట్ పుట్టే వాళ్ళని సరిగ్గా చూసుకోలేవు కాబట్టి వద్దు, మీ పేరెంట్సేగా, ఎవరి దగ్గర పెట్టట్లేదుగా, ఎక్కడో అనాథాశ్రమంలో వదిలిపెట్టట్లేదుగా, మీ పేరెంట్స్ ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు, మీ పేరెంట్స్ దగ్గర ఉంచేయి, నువ్వు వచ్చేయి కాపురానికి కాపురానికి అని చెప్పి చెప్తున్నాడు అతను. ఆవిడ ఒప్పుకోవట్లేదు. ఎందుకంటేనండి, ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి ఆడవాళ్ళు? అసలు భర్త ఏంటంటే కేవలం భార్య ప్రెగ్నెంట్తో ఉంది, నేను తండ్రి అయ్యాను అనుకుంటాడు తప్ప నుంచి అతనికి పర్సనల్గా అనుభవం ద్వారా వచ్చే ఫీలింగ్స్ తెలియవు, కలగవు. ఒక తల్లికి మాత్రమే అలా ఆ ఫీలింగ్స్ తెలుస్తాయి. ఎందుకంటే తొమ్మిది నెలలు మోస్తుంది కాబట్టి తన కదలిక, ప్రతి బిడ్డ ప్రతి కదలిక తన్నినప్పుడు కానీ, మెదిలినప్పుడు కానీ, పొట్ట పెరుగుతున్నప్పుడు కానీ, లేదు అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు త్రీ మంత్స్ నుంచి ఆ వాంతులు కానీ, ఏది తినక ఏది తినేయాలో ఏది తినకూడదు, కొన్ని స్మెల్లలు పడవు, కొన్ని అవి అసలు ఏవి సహించవు, భోజనం సహించదు. కొంతమంది అయితే పేషెంట్లాగా అయిపోయి మంచం మీదే ఉంటారు ఐదు నెలల వరకు, ఏది తిన్నా వాంతులు చేసుకుంటూ చాలా ఇంకెలా అయిపోతారు అసలు. అంత పెయిన్ భరించి అంత బాధపడి తొమ్మిది నెలలు బిడ్డను కానీ, బిడ్డను చూసిన తొమ్మిది సెకండ్లోనే ఆ బాధ అంతా మర్చిపోతుంది ఆడది, అంత హ్యాపీగా ఫీల్ అవుద్ది అంత దాకా. సో ఇప్పుడు ఇతను వదిలేసి, నువ్వు పుట్టింటి దగ్గరే వదిలేసి నీ బిడ్డను వచ్చేయమంటున్నాడు, ఆటిజం బాబుని కందనేసి.
ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఆమె పోరాటం చేసి రోజు పోట్లాడినంత మాత్రాన ఆ తండ్రి మనసు మారద్దా? తనకు తనుగా మారాలి. తన బిడ్డ, మనము తల్లి ప్రేమ ఎంతవరకు తండ్రి ప్రేమ కూడా అంత, కుటుంబ సభ్యుల ప్రేమ కూడా ఆ బిడ్డకు అందించాలి. అవసరం అనేది తను తెలుసుకోవాలి. తను తెలుసుకుని మారాలి. తను తెలుసుకుని మారి ఎప్పటికైనా బిడ్డతో సహా తనని తీసుకెళ్ళాలి అని నేను కోరుకుంటున్నానండి. మీరైతే నిజం చెప్పండి, ఒకవేళ మీ చెల్లికో అక్కకో అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆవిడికి ఎలాంటి సలహాలు ఇస్తారో తప్పకుండా మీ కమెంట్స్ కింద తెలియచేయండి. ఎందుకంటే ఇది ఒక్కరి సమస్య కాదండి, చాలామంది ఆడపిల్లల సమస్య. బిడ్డ బాగానే ఉంటే పర్లేదు, కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఇలాంటి గొడవలు ఎక్కువైపోయి భార్యాభర్తలు విడిపోతున్నారు. కాబట్టి ఈ విషయం మీద మీద ఈ విషయంపై మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వగలరో మీ అభిప్రాయాలని తెలియచేయండి. సమాజంలో అందరూ అనుకునే అభిప్రాయాలు, ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా, మంచిదే కదా, అందుకని నేను అడుగుతున్నాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే, అసలు ఆ ప్రెగ్నెంట్ టైంలో కొంతమందికి నిజంగా చెప్పాలంటే నరకము. ఆ ప్రసవం అయ్యే టైంలో చాలా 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 అందరూ అంటూ ఉంటారు ఇంత పెయిన్ ఉంటుంది అంటారు. అది మగవాళ్ళకి ఎవరికి తెలుసండి? మగవాళ్ళని తక్కువ చేసి ఏం మాట్లాడట్లేదు, వాళ్ళకి ఏం తెలుసు? అనుభవించే ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు. ఇంకా వెన్ను ఇలాగా మెలు మెలుకులు తిరిగిపోయినట్టు మెలిపెట్టేసినంత బాధ, కడుపులో పేగులు మెలి తిప్పేసినంత బాధ, వెన్నుపూసని ఇలా పట్టుకుని గుంజి లాగుతున్నట్టు బయటకి అంత పెయిన్ భరించి ప్రసవం అవ్వాలి. డెలివరీ అయ్యే టైంలో అంత బాధ ఉంటుంది. కొంతమందికి బిడ్డ సగంలోనే ఆగిపోద్ది, కొంతమందికి ఎదురుకాళ్ళతో పుడుతూ ఉంటారు, వాళ్ళకి ఆపరేషన్ చేసి తీస్తారు. ఇంత కష్టపడి ఇంత బాధలు పడి బిడ్డని కంటే బిడ్డలో ఏదో ప్రాబ్లం ఉంది అంటే ఇంకా తల్లి అసలు మానసికంగా కుంగిపోద్ది, సగం చచ్చిపోద్ది. అది అర్థం చేసుకోకుండా వీళ్ళ గొడవ వీళ్ళదే, వీళ్ళ గోల వీళ్ళదే, ఇలాంటి బిడ్డను కన్నావు అలాంటి బిడ్డను కన్నావు అని చెప్పేసి నానాగా హింసించి పడేస్తూ ఉంటారు నానా రకాలుగా. సమాజంలో మార్పు రావాలండి, ముందు మనుషుల్లో మార్పు రావాలి, కుటుంబంలో మనుషుల్లో మార్పు రావాలి. చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారండి, లేరని కాదు. అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. బంధువులకి తెలుస్తుందేమో, మన వాళ్ళు ఏమనుకుంటారో అందరూ ఇలాగా బుర్రలేని పిల్లోడిని అంటే తెలుసు కదా మనకి ఏమనుకుంటారో, సరిగ్గా తెలియని తెలివితేటలు లేని బిడ్డను కందని ఏమి ఎగతాళి చేస్తారో, హేళన చేస్తారో. ఎప్పుడు ఇంట్లో వాళ్ళది అదే గొడవ. అలాగే ఆలోచిస్తు ఆలోచిస్తూ ఉంటారు. మన వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకుంటారో ఎవరేమనుకుంటా మనకెందుకంటే జీవితాంతం భరించేది మనము, మన తల్లి తల్లిదండ్రులు జీవితాంతం భరించేది అంతే కదా. వాళ్ళు ఏమనుకుంటారో అని మనం ఫీల్ అయిపోతే మన సమస్య పోతుందా? ఆ సమస్య ఏదో మనమే ఇది అవ్వాలి. అందాక ఎందుకు? ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల వరకు పిల్లలు లేరనుకోండి, ఆడవాళ్ళని ఏమంటారు అందరికీ తెలిసిన విషయమే. సమాజం ఒక పేరు పెట్టి పడేసింది అలాగా. ఐదు సంవత్సరాల వరకు పిల్లలు లేకపోతే గొడ్రాలు అనేసి గొడ్రాలు గొడ్రాలని పిలుస్తారు. అది మగవాళ్ళ వల్లే ఆడ మనిషికి, అంటే భర్త వల్లే భార్యకి పిల్లలు పుట్టే ఇది లేదనుకోండి, భర్తలోనే ప్రాబ్లం ఉందనుకోండి, మరి వాళ్ళని ఏమని పిలవాలి? వాళ్ళ నీకు వాళ్ళకి పెట్టలేదేంటి సమాజం పేరు? ఈ ఆడవాళ్ళకే ఇన్ని రకరకాల పేర్లు ఇన్ని పెట్టి తగలబెట్టింది ఎందుకు? అంతే, అలాగ ఒక పేరు. ఆ పిల్లలు పుట్టలేదు గొడ్రాలు అంటే తెలుసు కదా, నలుగురితో కలవనివ్వకపోవడం, ముత్తైదుల్లో కలవనివ్వకపోవడం, లేకపోతే ఇక ఆవిడ ఎదురొచ్చిన అదొక రకంగా చూడడం, ఇక అవన్నీ మనకు అందరికీ తెలిసినవి, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నాకు ఈ మధ్యన వచ్చిన కొన్ని కామెంట్స్ గురించి చెప్తాను, అందరి గురించి కాదు. ఆ కామెంట్స్ అలా రావడం వల్ల కూడా మనం చెప్పే ఇప్పుడు ఇలాగ మాట్లాడే అవకాశం కూడా ఉండదులేండి. కామెంట్స్ కూడా మనకు అన్నీ మనకి నచ్చినట్టే ఉంటాయి అని చెప్పను, కానీ ఎంటర్టైన్మెంట్ లేదు ఏం లేదు, ఈ ఛానల్ ఎందుకు వేస్ట్ మూసేసుకోండి అన్నట్టుగా ఒకరిద్దరు కామెంట్స్ పెట్టారు. మంచిదే, అందరూ ఎంటర్టైన్మెంటే, ఎంటర్టైన్మెంటే కావాలి అందరికీ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంటర్టైన్మెంట్ అదే కదా ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషను. ఎంటర్టైన్మెంట్ లేకపోయినా వ్యూస్ రాకపోయినా ఏం పర్వాలేదు, ఛానల్ గ్రోత్ అవదని మీరు అనుకోవడం కాదు, నేను అనుకోవాలి. మనం చెప్పే విషయం కంటెంట్ ఉంటే ఎప్పటికైనా నిదానంగా అయినా గ్రోత్ అవుతుంది, ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే ఇవి వీడియోస్ కాదండి, దయచేసి అర్థం చేసుకోండి, ఇవి వీడియోస్ కాదు, చాలామంది తల్లుల యొక్క జీవితాలు. ఇంకో ఆటిజం ఉన్న పిల్లలతో తల్లిదండ్రులు పడే బాధలు. ఎందుకంటే ఇది క్రియేట్ చేసిన కంటెంట్ కాదు, రియల్ లైఫ్ స్టోరీస్. ఎందుకు చాలామందికి ఉపయోగపడతాయి, మీకు అర్థం కాకపోవచ్చు, చాలామందికి తెలుస్తాయి మేము వాడిన మెడిసిన్స్ ఏంటి, మేము ఎలా బాధలు పడుతున్నాము, ఇతరులు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళు వాడుకునే మెడిసిన్స్ ఏంటి, వాళ్ళు ఏం ట్రీట్మెంట్స్ ఇప్పిస్తున్నారు, ఇవన్నీ ఒకరికొకరు తెలియజేసుకోవడం. ఎప్పుడైనా మనం ఒక మంచి పని చేశామంటే అది నలుగురికి ఉపయోగపడాలి. అలాంటి మంచి వీడియోస్ అండి ఇవి. వెళ్తే తప్పకుండా నలుగురిలోకి వెళ్తాయి. ఇప్పుడు వీడియో చూస్తున్న మీకు నేను చెప్పే దాంట్లో ఎంత నిజముందో తెలిస్తే మనస్ఫూర్తిగా లైక్ ఇస్తారు. మీరిచ్చే ఒక్క చిన్న లైక్ ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది, ఇందులో ఉన్న మంచి విషయాలు అందరికీ తెలుస్తాయి. దయచేసి తప్పకుండా లైక్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఆటిజం పిల్లలతో చాలామంది తల్లిదండ్రులు సఫర్ అవుతున్నారు. వాళ్ళు తీసుకునే ట్రీట్మెంట్ గురించి మనకు తెలియడము, మనము అంటే ఏంటంటారండి, మనకు స్ఫూర్తిగా ఉండాలి మనం చెప్పే మాటలు, ఇతరులను భయపెట్టేలాగా ఉండకూడదు. అవ్వ ఇప్పుడు వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. వాళ్ళు చూడు పాపలు ఎంత ప్రాబ్లం ఉంది, అంత ధైర్యంగా ఆవిడ మాట్లాడగలుగుతుందో ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అలాగే వాళ్ళు ఏ విషయాలైనా చెప్పినప్పుడు చూడు ఆ బాబుకో పాపకో ఇలా ఉందట, ఆవిడ ఇలా తీసుకుంటున్నారు, చాలా ఇన్స్పిరేషన్గా మాట్లాడుతున్నారు అంటే మనకి మానసికంగా ధైర్యం. ఇలాంటి వీడియోస్ వల్ల సమాజం ఉపయోగపడే, సమాజానికి ఉపయోగపడే మంచి విషయాలు మనము ఇలాంటి వీడియోస్ ద్వారా బయటకు తెలియచేస్తున్నాము. అంతే, ఈ వీడియోస్ యొక్క ముఖ్య ఉద్దేశం అదండి. Thank you so much. Please అందరూ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాము. Thank you so much. అమ్మ పాఠాలు.